ప్రతి ఒక్కరికి జీవితంలో అతి ముఖ్యమైనది ఏదైనా ఉంది అంటే అది డబ్బు అనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆర్థిక సమస్యలు, ఇంట్లో గొడవలు ఇలా ఏదో ఒకటి ఎదురవుతూనే ఉంటాయి. డబ్బు లేనిదే ఇప్పుడున్న లోకంలో ఒక అడుగు కూడా వేయలేం. అయితే ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే డబ్బుకు అంత విలువ ఉంది కాబట్టి. అలాగే ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ కూడా అనుకున్న పనులు నెరవేరకుండా ఉండిపోతే, మొదలుపెట్టిన పనులు పూర్తి అవ్వకుండా నిలిచిపోతుంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని గుర్తించండి. అలానే ప్రతి ఒక్కరూ వారికి కావాల్సినవి వారి దగ్గరకు రావాలని అనుకుంటారు. నూటిలో ఒక్కరికో ఇద్దరికో వారికి ఉన్న అదృష్టం వలనో లేక ఏదైనా కారణాల వలనో వారి కోరికలు తీరుతాయి. మరి అలా మీకు కూడా మీరు అనుకున్నది జరగాలంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకుని మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు రావాలి అనుకుంటే ఇలా చేయండి. మానవ జీవితంతో వాస్తుశాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం ఇలా ఎన్నో శాస్త్రాలు ముడిపడి ఉంటాయి. కాబట్టి ఒక మంచి రోజు చూసుకుని ఒక చిన్న హోమం లాంటి ప్రక్రియను చేయాలి. దీన్ని మీరు ఒక చిన్న గిన్నెలో చేసినా సరిపోతుంది. ముందుగా అందులో మట్టి సామాగ్రి లేదా మట్టి వస్తువు ఏదైనా వేయండి. హోమానికి ఎలాగైతే దర్భలు, నెయ్యి లాంటి సామాగ్రి తీసుకువస్తారో అలాగే ఈ ప్రక్రియ చేయడానికి కూడా తెచ్చుకోవాలి. మనసులోని కోరికలను తెలియజేస్తూ ఆ వస్తువులను హోమంలో వేస్తూ ఉండాలి. జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైన ధనం కానీ బంధం కానీ ఉంటే దానికి సంబంధించి ఏదైనా కోరిక కోరుకుంటూ పసుపు రంగు ఆవాలను మరియు జిల్లేడు పాలను కూడా హోమానికి సమర్పించాలి. దీంతో మీ సమస్త సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా బలపడాలి అనుకునే వారికి ఎంతగానో సహాయపడుతుంది. కూడా ఏవైనా ఆర్థిక కుటుంబ సమస్యలు వంటివి ఉంటే ఈ ప్రక్రియను చేసి మీ సమస్యలను దూరం చేసుకుని మీరు కోరుకున్నవి మీ దగ్గరకు వచ్చేలాగా చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.